నమస్తే సార్. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. నామినేషన్లు రేపటి నుంచి స్వీకరిస్తున్నారు సార్. ఏ కేంద్రాలు స్వీకరిస్తున్నారు?
ఇప్పుడు మన పినపాక మండలంలో 23 పంచాయతీలు ఉన్నాయండి. 23 పంచాయతీలకు గాను 6 పంచాయతీల్లో నామినేషన్ స్వీకరణ కేంద్రాలు పెట్టాము. అవి ఏంటంటే దుగినేపల్లి, జానంపేట, జగ్గారం, బయ్యారం, సీతంపేట, పినపాక. ఒక పినపాక పంచాయతీ ఆఫీసులోనే 3 గ్రామ పంచాయతీలకు సంబంధించి తీసుకుంటాం. మిగిలినవన్నీ 4 4 గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. అదేవిధంగా అందులో భాగంగా ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్లందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చాము. దానికి సంబంధించిన నామినేషన్స్కి వేయటానికి ఏమైతే అవసరం ఉన్నాయో ఆ పత్రాలన్నీ వాళ్ళకి ఇచ్చి ట్రైనింగ్ పెట్టడం జరిగింది. రేపు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా, రేపు, ఎల్లుండు, అవతల ఎల్లుండు 27, 28, 29 తారీఖుల వరకు కూడా ఈ చెప్పిన 6 కేంద్రాల్లో నామినేషన్లు స్వీకరిస్తారు. ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు.
Okay sir.